Hello everyone, welcome to Raja Saab World. నేనైనా మూవీ చూసా ఇక్కడ యూఎస్లో. నాకైతే నచ్చింది మూవీ, అది మాత్రం guarantee. After a long time మీరు ప్రభాస్ భయ్యని డిఫరెంట్ అవతార్లో చూస్తున్నారు ఈ మూవీలో. ఎందుకంటే రెగ్యులర్గా ఈ సలార్ కానీ దీనికన్నా ముందర వచ్చిన కల్కి కొంచెం యాక్షన్, కొంచెం సీరియస్నెస్ అలాగ అయిపోయింది. ఇక్కడైతే ఫన్నీ రైడ్, కామెడీ సెన్స్ అలాగా మంచిగా ఒక కమర్షియల్ మూవీ అనవచ్చు ఇది. And also funny fantasy thriller కూడా అనొచ్చు. మీరు ఎంజాయ్ చేస్తారు. Don't go don't go with high expectation. Industry hit అంతే కాదు, లైక్ బ్లాక్ బస్టర్ అది కాదు. It is above average movie, but you will enjoy. నాకైతే నచ్చింది, మీకు నచ్చకపోతే that is not my problem. So ఒక్కొక్కరికి నచ్చుతుంది, ఒక్కొక్కరికి నచ్చదు ఒక్కొక్క మూవీస్. బట్ ఈ మూవీ నాకు నచ్చింది, అదే చెప్తున్నా. నేను మూవీ రివ్యూ అయితే చేయను, సో మీరు చూడండి. నాకై నాకు ఎలాగంటే నేను పెట్టిన పైసా నాకు వసూలు అవ్వాలి, నాకు ఎంటర్టైన్మెంట్ వచ్చిందా, నా పైసా నేను పెట్టిన డబ్బు అంతే చాలు. వేరే వాళ్ళకి ఇష్టం అయిందా, ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ అయిందా, ఇదన్నీ నాకు అనవసరం. నాకు నచ్చింది మూవీ అంటే I'm totally satisfied. So ఈ మూవీకి నాకు సాటిస్ఫై అయ్యాను. బట్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే I just want point one thing in this movie అంటే మేకప్. టోటల్ ఆక్వర్డ్ మేకప్, ఒక ఒక కన్సిస్టెన్సీ లేదు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది మేకప్. ఎందుకు మేక ఈ డైరెక్టర్ దానిపైన అంత కాన్సన్ట్రేషన్ చేయలేదనేది నాకు పెద్ద question, like doubt. Makeup artist కూడా అట్లీస్ట్ ఇంత పెద్ద four hundred crores five hundred crores budget ఉన్నప్పుడు ఒక మంచి మేకప్ ఆర్టిస్ట్ ఇదన్నీ కొంచెం మీరు చూసుండొచ్చు కదా, డైరెక్టర్ ప్రొడక్షన్స్ అన్ని. సో మీకు మీకు కనే ఈజీగా అనిపిస్తుంది, ఇదేంటి పెద్దగా మీరు బైనాక్యులర్ పెట్టి చూడాలి అలాగేం లేదు, మీకు ఈజీగా ఫ్రేమ్లో కనిపిస్తుంది. So there is a issue in makeup అనమాట. ఇప్పుడు మీరు రజనీకాంత్ చూస్తే రజనీకాంత్కి బట్టతల అని అందరికి తెలుసు. బట్ ఆయన వాడే విగ్ ఎలాగుంటుందని న్యాచురల్గా ఉంటుంది. మీరు మూవీ చూస్తుంటే మీకు చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇక్కడ అనిపించదు మీకు, విగ్ విగ్ అనిపిస్తుంది మీకు. సో అలాగ ఉండకూడదు. So that is the not the problem about the actors or hero or heroine, it is the issue with the director or director makeup artist కానీ ప్రొడక్షన్ హౌస్ కానీ దాని గురించి కొంచెం సీరియస్గా తీసుకోవాలి. విగ్ అనేది చాలా కామన్ భయ్యా, ఇండస్ట్రీలో చాలా కామన్, అందరూ వేసుకుంటారు. There is no problem in that one, there is nothing wrong in that one. So వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. I'm totally fine with that one. But మీరు వేసుకుంటే అది విగ్ అని అనిపించకూడదు. మీరు మూవీ చూస్తుంటే మీరు you should go inside the story or frame. ఈ ఇక్కడ అది లేదు. సో మీకు నేను యూట్యూబ్లో చాలా వీడియో చూస్తుంటే five thousand six thousand seven thousand రూపీస్కి ఈ సిలికాన్ ప్యాచెస్ అని ఇప్పుడు ఏంటో కొత్తగా ట్రెండ్ వచ్చింది, అది వేసుకుంటే మీకు న్యాచురల్గా ఉంటుంది. సో వీళ్ళు four hundred five hundred crores budget అంటారు, దా దాని గురించి అంత ఈజీగా ఎందుకు వదిలేస్తారు అనేదే నా డౌట్.
బట్ ఇదంతా ఒక పెట్ ఇదన్నీ ఒక సైడ్ పెట్టేస్తే ప్రభాస్ మన ప్రభాస్ భయ్ అని పెద్ద ఫ్రేమ్లో ఆ కామెడీ సెన్స్, ఆ కలర్ఫుల్ మూవీలో చూడటం it is a like మంచి రిలాక్సేషన్ మనకు. After a long time we're seeing Prabhas భయ్ అని అలా అలాంటి స్టోరీ, అలాంటి క్యారెక్టర్లో డెఫినెట్గా you guys will enjoy. Just go without any expectation and you will come with relaxation. Loop holes అదంతా మనకు అంత అవసరం లేదు. ఆ లూప్ హోల్స్ మన ఏం పెద్ద సిబిఐ కాదు, ఎఫ్బిఐ కాదు అంత లూప్ హోల్స్ చూడటానికి. So you guys will enjoy enjoy the movie. Take care, bye bye.